రకాలుగా మాట్లాడినా ఏం మాట్లాడినా ఒక బుకాయింపు ధోరణి, ఒక బుల్డోజ్ చేసే విధంగా ఉంది తప్ప ఒక్క అంశం పైన కూడా స్టికాన్ అయ్యి మేము నిర్దిష్టంగా ఇది చేసినాము.
చైనా దగ్గర కన్ను చేసే ప్రక్రియ ఉండదు.
ఇప్పుడు ప్రభాకర్ రావు గారు ఎస్ఐబి చీఫ్గా ఉన్నాడు. నిబంధనలకు వ్యతిరేకంగా పదవీ విరమణ పొందిన ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి మళ్ళా నువ్వు ఏఓగా చేసినావు. దీనికి ఎందుకు చేసినావు, ఎందుకు చేసిర్రు అని అంటే ఏం చేయలేదు
ఎందుకండి నిబంధనల ఉల్లంఘన? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏంటంటే నిబంధనల ఉల్లంఘన ఏంటండి? ఏ కాన్స్టిట్యూషన్ లో ఏ సబ్జెక్ట్
ఒక్క నిమిషం, మీరు
మీరు కాదయ్యా బాబు.
అండి, ఏ సెక్షన్ అండి?
కాదండి, మీరు కాదు,
నో, నిబంధన ఉల్లంఘన అని
మీ
నుమాన్
అంటున్నారు. రిటైర్మెంట్
నుమాన్ గారు,
గారు గత
అయినటువంటి
మీకు
ప్రభుత్వ
ఎక్కడి నుంచి వచ్చింది?
మీ
హయాంలో మీరు ప్లీజ్
ఆ రూల్ ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పండి, చెప్పండి
మీరు వేరే వాళ్ళ అవగాహన గురించి మాట్లాడేటప్పుడు అసలు మీ గురించి మాట్లాడని అంశం గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
నుమాన్ గారు
దిలీప్ గారు.
మేము గత ప్రభుత్వంలో నిబంధనలకు వ్యతిరేకంగా ఆయనను
ఒక్క నిమిషం, దిలీప్ గారు మేబీ వాయిస్ లైన్.
అరే, నిబంధనను ఉల్లంఘన అంటున్నారు మీరు.
పదవీ విరమణ పొందిన వ్యక్తిని తెచ్చి పెట్టినరు అని చెప్తా ఉన్నాము.
ఎక్కడ నిబంధన ఉల్లంఘన చేసినాము?
నుమాన్
అరే రామా,
ఏ నిబంధన గురించి అంటున్నారు?
గారు మీరు పూర్తిగా వినలేదు. గత ప్రభుత్వ హయాంలో ఆయన పదవీ విరమణ అయినప్పటికీ మళ్ళీ తీసుకొచ్చి పెట్టుకున్నారు. సో ఇవన్నీ అంటే ఆ సీక్వెన్స్ తీసుకొస్తున్నారు.
అచ్చా, అసైన్మెంట్ అంటున్నారు. Okay, I'm sorry
మీరు అవగాహన ఉందా లేదా అనేది సెకండరీ మీకు, కానీ కనీసం వినడానికి ప్రయత్నం చేయండి.
ప్లీజ్ ప్లీజ్ మళ్ళీ ఇప్పుడు ఆయన వినలేదు సారీ అని అన్నారు కదా, ఇది కరెక్ట్ కాదు దిలీప్ గారు, ప్లీజ్ దయచేసి.
ఏం మాట్లాడుతున్నాడు ఎదుటి వ్యక్తి, ఏం మాట్లాడుతున్నాడు అనేది వినడానికి ప్రయత్నం చేయండి. నా అవగాహన గురించి ప్రశ్నించారు కదా ఇంతకంటే ముందు, కనీసం మీకు వినికిడి లోపం లేకుండా చూసుకోండి.
దిలీప్
మిస్టర్ నుమాన్
వినలేదు
గారు, మీరు కంటిన్యూ
గారు,
వినలేదు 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 అన్నారు దిలీప్ గారు.
చేయండి మిత్రమా, మీరు కంటిన్యూ చేయండి.
నేనేమంటున్నానంటే ఇంతకంటే ముందు మీరు నా అవగాహన గురించి ప్రశ్నించారు కదా, కనీసం వినడానికి ప్రయత్నం చేయండి నేనేం మాట్లాడుతున్నా అనేది. నేను గత మీకు అందుకనే ఇంకొకటి మీరు చెప్పిన అంశం ఏంటనంటే,
సరే మిత్రమా, నేను జూమ్ లో ఉన్నాను, సరిగ్గా వినలేదు మిత్రమా, మీరు కంటిన్యూ
లేదండి, ఆయన సారీ అన్నారు,
నో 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 నో
చేయండి.
ప్లీజ్ దయచేసి అక్కడే ఉంటే కనుక మిగతావి.
మేడం, వారు ఇండిగో కాడికి పోయినరు, మీరు నన్ను అప్పుడే వారు నా అవగాహన గురించి మాట్లాడినప్పుడు మీరు మాట్లాడలేదు.
ఇండిగో ఆపేశాను, నేను ఇండిగోని ఆపాను, ఇండిగోని ఆపాను, ఇండిగోని ఆపాను.
వారి అవగాహన వినికిడి లోపం ఉందా అని అడుగుతున్నా, గట్టిగా మాట్లాడాలన్నా మరి?
లేదు వద్దు కానీ ఆల్రెడీ నేను ఇండిగో దగ్గర ఆపేశాను, ప్లీజ్ దయచేసి మీరు మాట్లాడండి, చెప్పండి.
మరి ఎందుకు నేనేమంటున్నానంటే వీరు చెప్తున్న అంశాలు ఏంటంటే, మేము బీఆర్ఎస్ పార్టీ కాయిన్కి 2 రూపాయలని అన్నాడు కదా.
అన్నారు అన్నారు.
ఎప్పుడన్నా భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్తో కలిసిన సందర్భం ఒక్క సందర్భం చూపించండి. మీరు మంత్రివర్గంలో, కేంద్ర ప్రభుత్వంలో, యూపీఏ ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, వినండి
10 చూపిస్తా, 10 చూపిస్తా, 10 చూపిస్తా. జిఎస్టీలో చేసిండ్రు, డిమానిటైజేషన్ లో చేసిండ్రు, వైస్ ప్రెసిడెంట్ లో చేసిండ్రు.
ఒక్క నిమిషం నుమాన్ గారు, నుమాన్ గారు, నుమాన్ గారు మీకు టైం ఉంటుంది, డెఫినెట్ గా టైం ఇస్తా
నుమాన్ గారు, నేను అన్ని విషయాలు మాట్లాడుతున్నా, మీరు చెప్పిన అంశాల ప్రకారమే మాట్లాడుతున్నా, తర్వాత మళ్ళీ మాట్లాడండి. మీరు నాకు అవగాహన ఉందా లేదా అనేది తర్వాత మళ్ళీ జడ్జి చేస్తారు, జనాలు జడ్జి చేస్తారు, మీరు కాదు నన్ను చేసేది. నేనేమంటున్నానంటే యూపీఏ ప్రభుత్వంలో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు మంత్రులుగా చెలామణి అయినరు, నరేంద్ర గారు, కేసీఆర్ గారు.
ఇప్పుడు.
అది మీ బంధం అక్కడి నుంచి మొదలైంది. మీరు వారు కలిసి పోటీ చేసిండ్రు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో, అంతకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో వారు మంత్రులు, మీ మంత్రివర్గంలో.
ఓకే దిలీప్ గారు, దిలీప్ గారు, దిలీప్ గారు, ఓకే నుమాన్ గారు ఒక్క నిమిషం.
అవగాహన ఉందా? ఇది ఈ అవగాహన ఉందా కనీసము? భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటి అని చెప్పారు కదా, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కలిసి పోటీ చేసినాయి, కలిసి ప్రభుత్వంలో పాలు పంచుకున్నాయని చెప్పి చెప్తా ఉన్నాము.
దిలీప్ గారు, దిలీప్ గారు,
ఇప్పుడు కూడా కలిసే పని చేస్తున్నారు మీరు అని చెప్తున్నాము అవగాహనతోటి. మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టే, నిజాయితీ లేదు కాబట్టే మీరు పంపకాలలో బిజీ అయినరు తప్ప చర్యలలో బిజీగా లేరు. కనుకనే సిట్టును మళ్ళీ మళ్ళీ పునర్నియమించి దాన్ని కొనసాగేటట్టు చేస్తూ ఉన్నారు. మళ్ళీ రెడ్డొచ్చే మొదలైంది అని చెప్పినట్టు మళ్ళీ సిట్టు మొదలైంది, ఇప్పుడు మళ్ళీ విచారణ పునఃప్రారంభించారు. కనుక మేమేమంటున్నామనంటే నిబంధనలకు వ్యతిరేకంగా బారాసా ప్రభుత్వంలో నియమింపబడ్డ ఆ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు గారు ఎవరైతే ఉన్నారో వారిపైన చర్యలు లేవు. ఎందుకు లేవు అని అంటే మీ దగ్గర మేము కొరవడ్డవి, మీరు ఒక క్రొనాలజీ చెప్పిర్రు, ఇట్లా ఉంటుంది, ఎఫ్ఐఆర్ అవుతుంది, ఎఫ్ఐఆర్ తర్వాత ఇట్లా అవుతుంది, మేము కొనసాగించండి, ఇట్లనే 5 సంవత్సరాలు కొనసాగించండి, మాకేం అభ్యంతరం లేదు, మేము వస్తాం కదా, వచ్చే 3 ఏళ్ల తర్వాత మేమైతే వస్తాం కదా, వచ్చిన తర్వాత మీ బతుకు వాళ్ళ బతుకు ఇద్దరికి మీరు చెప్పారు కదా ఇప్పుడు ఏదో డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మీ ఇద్దరిని పంపిస్తాం.
కళ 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 పగటి కళలు కనకండి మిత్రమా.
మీరు చేసిన అవినీతి ఇంత అంత కాదు ఈ 2 సంవత్సరాల్లో.
గ్రామ పంచాయతీలో 300-400 సర్పంచ్ కూడా గెలిపించుకోలేదు.
వాళ్ళు 10 సంవత్సరాల్లో వాళ్ళు 10 సంవత్సరాల్లో ఎంత అవినీతి చేసిండ్రో అంతకు 100 రెట్లు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవినీతి చేసింది. 1, 2 కాదు, ప్రతి అంశంలో మీరు అవినీతికి మించిపోయినరు, అందరిని మించిపోయారు ఈ దేశంలో.
పగటి కలలు కలకండి మిత్రమా.
కనుక మీకు చివరికి అదే గతి పడుతుంది.
300 సర్పంచ్లు కూడా గెలిపించుకోలేకపోయినరు.
మీరు ఇవాళ విర్రవీగుతున్నారు, ఇంకా 3 సంవత్సరాలే మీకుండేది.
300 సర్పంచ్లు అంటున్నా, 300 సర్పంచ్లు ఇండిపెండెంట్లు ఎక్కువ వచ్చినాయండి మీకంటే,
ఎందుకు రన్నింగ్ కామెంటరీ చేస్తున్నారు
నుమాన్ గారు,
ఇండిపెండెంట్లు ఎక్కువ వచ్చినాయి మీకంటే.
నుమాన్ గారు? ఎందుకు రన్నింగ్ కామెంటరీ చేస్తున్నారు? నేను స్టూడియోలో ఉన్నా, మీరు మాట్లాడుతుంటే నేను రన్నింగ్ కామెంటరీ చేసిన అనుకో, మీది ఒక్కటి వాయిస్ కూడా ఒక్క వర్డ్ కూడా వినపడదు.
ఓకే, దిలీపాచార్య గారు ఇప్పుడు
ఎందుకు రన్నింగ్ కామెంటరీ చేస్తున్నారు? నేనేమంటున్నానంటే మీకు చిత్తశుద్ధి లేదనే అంశము మేము ఇక్కడ స్పష్టం చేస్తా ఉన్నాము. ప్రజలు అడుగుతా ఉన్నారు, మేం కాదు అడుగుతున్నది. మీరేం చెప్పారు? మీరే చెప్పారు కదా, ఏదో డబుల్ బెడ్రూమ్ అన్నారు, జైలుకు పంపిస్తున్నారు, మళ్ళీ మళ్ళీ జైలుకు పంపిస్తారు, ప్రతి కేసులో జైలుకు పంపిస్తున్నారు కదా. ఎవరి మీద చర్యలు జరిగినాయి 2 సంవత్సరాల నుంచి? ఎందుకు జరగలేకపోతున్నాయి?
టైం ఉంది, టైం ఉంది, టైం వస్తుంది, టైం వస్తుంది, టైం వస్తుంది.
ఎందుకు మీరు లోపాయికారి ఒప్పందాలు చేసుకుంటున్నారు? ఎందుకు పంపకాలు చేసుకుంటున్నారు? ఎందుకు వాళ్ళు హిల్ట్ పాలసీ వాళ్ళు తెచ్చిండ్రని చెప్పారు కదా,
తొందరపడకండి,
ఓకే, ఇప్పుడు అవన్నీ
దాన్ని కొనసాగించి మీరు లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి ఒక ప్రణాళిక తయారు చేసలేరా?
తొందరపడకండి మిత్రమా, టైం వస్తుంది, తొందరపడకండి, టైం వస్తుంది.
దాన్ని గమనిస్తలేరా ఈ ప్రజలు? కనుక మేమేమంటున్నామనంటే రాబోయే రోజులలో ఇప్పటికైనా మీకు మించిపోయింది లేదు, మీకు అవకాశం వచ్చింది. ఆ అవినీతి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో అవినీతి జరిగిందే కదా మీకు అవకాశం ఇచ్చిర్రు. ఎందుకు ఆ అవినీతిని ముందుకు తీసుకురాలేకపోతున్నారు?
ఓకే ఓకే శ్రీనివాస్ గారు, గత ప్రభుత్వం అవినీతి, ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు మళ్ళీ మనకు సమయం అయిపోయింది.
ఎందుకు దాన్ని ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నారు? ఎందుకు దాని మీద చర్యలు లేవు? ఎందుకు బాధ్యులు లేరు?
శ్రీనివాస్ గారు
ఒక్క నిమిషం అండి. శ్రీనివాస్ గారు చాలా అంశాలు చెప్పిర్రు. వారు ఏదో మేము వెస్ట్ బెంగాల్లో ఒప్పుకున్నాం, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసిన. బత్సు శ్రీనివాస్ గారు, మీకు దయచేసి మీరు అవాకులు చెవాకులు చెప్పకండి. మీరు ఏది కూడా నిర్దిష్టంగా మాట్లాడడం కోసం ప్రయత్నం చేస్తే మేము దాన్ని అన్నింటినీ welcome చేస్తాం. మీరు ఉట్టిగానే మొత్తం మీరు ఇప్పుడు మేడం గారు కూడా ఒక చిరునవ్వు నవ్వింది, మీరు 45% మేము సర్పంచ్ గెలిచినామని చెప్తే మీరు ఎక్కడ ఉన్నారు?
నేను నవ్వలేదు, చెప్పిన అంతే, 27 అని చెప్పిన, నవ్వినామని చెప్పకండి.
అదే నేను చెప్తా ఉన్నా, మీరు ఎక్కడున్నారు? 90% గ్రామ పంచాయతీలు గెలుచుకున్నారు మీరు ప్రభుత్వంలో, ఇప్పుడు ఎక్కడున్నారు? దానికి గర్వపడుతున్నారా?
దానికి గర్వపడుతున్నారా? 100కు 100% అంటే 33 జిల్లా పరిషత్లు మీరు గెలుచుకున్నారు. మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? మేము 100 సర్పంచ్ స్థానాలు ఉన్నాం, 1000 సర్పంచ్ స్థానాలకు వచ్చినాం. మాది పెరిగినట్ట మీది పెరిగినట్ట బలం?
ఓకే
ఎక్కడున్నారు మీరు? 90% 90% అని జబ్బలు ఇరుచుకొని చెప్పారు కదా, ఇప్పుడు ఎక్కడున్నారు తెలంగాణ రాష్ట్రంలో మీరు?
ఓకే శ్రీనివాస్ గారు
కనుక మేమేమంటున్నామంటే మీకు పరాకాష్ట, మీ అవినీతికి పరాకాష్ట, మీ అహంకారానికి పరాకాష్ట, మీ అధికార దుర్వినియోగానికి పరాకాష్ట.
మళ్ళీ సమయం please please.
కాకపోతే మీకు ఒక వెసులుబాటు ఏముందనంటే ఈ చేతగాని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము చేష్టలుడికి చూస్తుంది, మీ మీద నిర్దిష్టమైన చర్యలు లేవు కాబట్టి మీరు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు, ఏదంటే అది మాట్లాడగలుగుతున్నారు, సవాల్ చేయగలుగుతున్నారు.
Okay okay please Dileepachary గారు ప్లీజ్ ప్లీజ్ దయచేసి.
ఆ సవాల్ను స్వీకరించి కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటే వీరికి ఈ మాటలు మాట్లాడే ధైర్యం కూడా లేకుంటుండే. నుమాన్ గారి ద్వారా కనీసం ఆ కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకొని వీరి మీద ఇప్పటికైనా నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నా.